హాయ్ అండి, చాలా సింపుల్గా princes cut blouse cutting చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ఎంత మంచిగా తడిపి ఆరబెట్టుకున్నా కొంచెం ఎడ్జెస్ రావడము అంటే ఈక్వల్గా రావు అనమాట, కొంచెం అటు ఇటుగా అవుతాయి. అందుకని ఎల్ స్కేల్ తీసుకుంటే మనకి స్ట్రైట్గా లైన్ వస్తుంది. అయితే కింద నేను పైపింగ్ వేస్తానండి, దానికోసం నేను ఒక హాఫ్ ఇంచు ఖర్చు అయితే వదిలేశాను. సో ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి నేనైతే నీట్గా ఇలా కట్ చేస్తున్నాను. ఒకసారి నా style princess cut blouse cut చేసి నా స్టైలు కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు ఫిట్టింగ్ అనేది. తర్వాత వీళ్ళు కొంచెం హైట్ కూడా పెంచమన్నారండి, హ్యాండ్ హైట్, అందుకని కొంచెం ఒక హాఫ్ ఇంచు వరకు అయితే హైట్ పెంచాను. కింద ఖర్చులు వదిలేసి హైట్కి పెంచిన ఖర్చు కూడా వదిలేసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజు ఇలా ఉల్టా తిప్పేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలి, మనం బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకుంటే లోతు తీస్తాం కదా, మనకి సరిగ్గా ఆర్మ్ లూజ్ అనేది రాదనమాట, ఎక్కువ వచ్చేస్తుంది. సో ఇలా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. నాకు ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు పావు తీసుకోవాలండి, ఓకేనా? మూడు పావు ఇంచులు అనేది తీసేసుకోండి చంక డౌను. మళ్ళీ స్కేల్ తోటి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి, ఇలా క్రాస్గా. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. కొంచెం వీళ్ళకి హ్యాండ్ లూజ్ ఎక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ కన్నా హ్యాండ్ లూజ్ కొంచెం తక్కువ ఉంది అంతే. సో ఇప్పుడు క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి, ఓకేనా? ఎక్కడికి అయితే ఎనిమిదిన్నరకు వచ్చిందో అక్కడ వరకు స్ట్రేట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేయండి పైకి, ఓకేనా? ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్తో వస్తే పావు తక్కువ రెండు ఇంచులు తీసుకోవాలి, ఓకేనా? పావు తక్కువ రెండు ఇంచులు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఈ కర్వ్ స్కేల్ అనేది పైకి ఇలా ఉండాలి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకొని మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలా కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి.
ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా లోతు అనేది వచ్చేస్తుంది ఇలాగా. సో ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సైడ్కి నాకు అతుకులు పడతాయండి. ఆర్మ్ లూజ్ ఎనిమిదో నెంబర్తో వచ్చిందంటే ఖచ్చితంగా సైడ్కి అతుకులు కావాల్సిందే. అందుకు నేను క్లాత్ సేవ్ చేసుకుంటానికి ఈ స్ట్రేట్గా క్లాత్ని కట్ చేసుకున్నాను. చక్కగా మనం అక్కడ సైడ్కి జాయింట్ వేసేసుకోవచ్చు. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ మన వైపుకు ఉండాలి. ఈ కోరా ఉన్న క్లాత్ అసలు బ్లౌజ్లో ఉండకూడదు, పట్టేస్తుంది అనమాట, ఫినిషింగ్ నీట్గా రాదు. ఇక్కడ ఒక స్ట్రేట్గా లైన్ వేసేయండి. మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి ఖర్చుల కోసం. కొంచెం హైట్ కూడా పెంచమన్నారు కాబట్టి హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకున్నాను. ఈ కూర ఉన్న క్లాత్ని ఉండకూడదని చెప్పాను కదా, నేనైతే నడుము దగ్గర పట్టి అతకడానికని ఒక ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అయితే కట్ చేస్తున్నానండి. మళ్ళీ మనకు ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, దీనికోసం ఒక హాఫ్ ఇంచు ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, వీపు పార్ట్ హైటు అదేవిధంగా బ్లౌజ్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇది చూడండి హైట్ ఎంత ఉందో చూపిస్తాను మీకు. పదిహేను ఇంచులు ఉంది, కానీ ఎక్కువ కావాలి వీళ్ళకి, పదహారు ఇంచులు అయితే సరిపోతుంది. అందుకు నేను పదహారు ఇంచులకే మార్కింగ్ వేశాను. మరీ ఎక్కువగా బ్లౌజ్ హైట్ కూడా ఉండకూడదండి, పొట్ట మీదకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూద్దాము. పైన కూడా నేను మార్కింగ్ వేసుకున్నాను ఒక బాక్స్ లాగా హైట్ దగ్గర. చెస్ట్ లూజ్ వచ్చేసి వీళ్ళకి బాడీ కొలత తీసుకున్నానండి, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది, థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. సో ఇదే మార్కింగ్ పైన కూడా వేసుకున్నాను తొమ్మిదిన్నర, ఎందుకంటే వీళ్ళకి కొంచెం సెట్ అవ్వట్లేదు బ్లౌజులు అన్నారని చెప్పేసి బాడీ కొలత తీసుకుని మిగతాదంతా ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ ఒకటే బాడీ కొలత తీసుకున్నాను. ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చింది, అంటే తొమ్మిదిన్నర అనమాట. అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కలిపినా కూడా చెస్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీపు పాట హైట్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, వెనకాల పార్ట్ని చూసుకోవాలి. అయితే నేను బండ గుర్తులతోటి మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఐదున్నర ఫుల్ షోల్డరు, నెక్ విడత వచ్చేసి వీళ్ళకి షోల్డర్ చిన్నగా కావాలి అన్నారు, అందుకు నెక్ విడత రెండున్నర ఇంచులు ఇచ్చాను. యాక్చువల్గా రెండు పావు ఇవ్వాలి, కానీ రెండున్నర ఇంచులు ఇచ్చాను. అప్పుడు షోల్డర్ అనేది చిన్నగా అవుతుంది. వీపు పాట హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. ఇదే చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి, లేదంటే ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వదు. అందుకనే ప్రతి చోట ఒకసారి క్రాస్ చెక్ చేస్తున్నాను అనమాట. కింద నేను బ్రాడ్గా కావాలి అన్నారు వీళ్ళు, మూడున్నర ఇంచులు ఇచ్చాను, పైన రెండున్నర కింద మూడున్నర. ఇప్పుడు స్కేల్ తోటి నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఐదున్నరకి. చంకడౌన్ నేనైతే ఆరు ఇంచులు ఇచ్చాను, చూద్దాం మ్యాచ్ కాకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఈ ఎల్ షేప్ దగ్గర మాత్రం ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి, అందుకనే బై డిఫాల్ట్గా కరువు తిప్పేస్తున్నాను అనమాట, అక్కడ ముడత రాకుండా ఉండటానికి. స్కేల్ దగ్గర కూడా అదే పైన షోల్డర్ దగ్గర కూడా స్కేల్తో చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిదిన్నర ఇంచులు రావాలన్నమాట. వచ్చిందో లేదో చెక్ చేయండి. నాకైతే కొంచెం రాలేదండి, ఇక్కడికి వచ్చింది. అసలు చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేస్తున్నాను. నాకైతే చంక డౌన్ మ్యాచ్ అవ్వలేదు, మళ్ళీ కొంచెం పైకి పెడుతున్నాను. లూజ్ ఎక్కువైపోయింది అనమాట, ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువైపోయింది, కొంచెం పైకి పెడుతున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఎనిమిదిన్నర ఇంచులు రావాలి. సో ఇప్పటికైతే మ్యాచ్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకుంటే మనకి డాట్తో కలిపి తొమ్మిదిన్నరే వచ్చింది. నాకు అక్కడ ఒకటి పావు వచ్చిందండి. ఇక డాట్ దగ్గర అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డాట్స్ కోసం హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఇక షోల్డర్ దగ్గర కూడా అంతే, ఈ నెక్ దగ్గర కూడా అంతే, నెక్ దగ్గర చంక దగ్గర కూడా అంతే. ఇక నీట్గా కట్ చేసుకుని టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంటుంది అనమాట. బ్యాక్ ఓపెన్ కదా, ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు దీనిపైన దీనిపైన ఇలాగా ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంచుకున్నాం కదా, అది వదిలేసుకుని మనం దీని మీద పరుచుకోవాలి ఇలాగా. ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంటుంది కదా, దాన్ని వదిలేయాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ పైకి ఎత్తినట్టు రాదు, కానీ నేను హైట్ పెంచాను కాబట్టి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు నెక్ విడ్త్ మనం రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, అదే మార్కింగ్ వేసుకుని ఇలా చక్కగా మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ చూసి డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఈ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు హైట్ పెంచాను, ఎందుకంటే ఎందుకో తెలుసా, మనకి చెస్ట్ పైకి ఎత్తినట్లు రాకుండా ఉంటుంది అనమాట. నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు తీసుకున్నాను నేనైతే. ఇలాగ స్టార్ షేప్ లాగా కొంచెం బ్రాడ్గా లీఫ్ షేప్, స్టార్ షేప్ కూడా కాదు, లీఫ్ షేప్ ఇస్తున్నాను.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పదిన్నర ఇంచులకి మార్కింగ్ వేసానండి. మన వైపు నుంచి మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచులకి థర్టీ ఎయిట్ కాబట్టి కొంచెం ఇలా ఒకటిన్నర ఇంచుల వరకు పైకి వెళ్ళి ఇక స్ట్రేట్గా వచ్చి ఇలా కరువు తిప్పాలి. ఇది ప్రిన్సెస్ కట్. ఇక రెండున్నర ఉండాలి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండున్నర ఇంచులు ఉండాలి, లేదంటే వీళ్ళకి పట్టేస్తుంది అనమాట. రెండు ఇంచులు అయితే బాగా చిన్న సైజు వాళ్ళకి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ కోసం మరీ ఎక్కువ తిప్పలు పడాల్సిన అవసరమే లేదండి. ఇక్కడ కొంచెం క్లాత్ని కట్ చేసుకుని షేప్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి. ఇప్పుడు మన సైడ్ జాయింట్ వైపుకి బ్యాక్ పార్ట్ ఆధారంగా కరెక్ట్గా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ మొత్తం చక్కగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే. సో నేనైతే ప్రిన్సెస్ కట్ అయితే ఇప్పుడు కట్ చేయను. బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకుని అప్పుడు నేనైతే కట్ చేసుకుంటానండి. సో అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.